అమ్మవారి జాతర కోసం రాజమాత వాళ్ళు, జాబిల్లి వాళ్ళు గుడికి వెళ్తారు కదా, అప్పుడు గుడిలో పంతులు గారు, అమ్మ మహాదేవి గారు, ప్రతి సంవత్సరం లాగానే మీ చేతులపైనే అమ్మవారికి చీర నగలు సమర్పించి జాతర మొదలు పెడదాం అని చెప్పి రాజమాతకు చెప్తూ ఉంటారు. ఆగండి పంతులు గారు, ఇప్పుడు ధర్మకర్త ఆవిడ కాదు, ఆవిడ మనవరాలైన జాబిల్లి. అమ్మ జాబిల్లి, పంతులు గారితో నువ్వు వెళ్ళి అమ్మవారికి నగలు చీరలు పెట్టు అని చెప్పి వైదిక చెప్తూ ఉంటుంది. ఇక పున్నమికి కోపం వచ్చి, పంతులు గారు, హర్యాంక వంశంలో మహాదేవి గారు ఉన్నంత వరకు మహాదేవి గారే ధర్మకర్త. ఆ తరువాత కూడా ఆవిడ ఎవరిని ప్రకటిస్తే వాళ్లే ధర్మకర్తగా వ్యవహరించాలి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో రాజమాత చేతుల మీద అమ్మవారి జాతర జరుగుతుందా, లేకపోతే జాబిల్లి చేతుల మీద జాతర జరుగుతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.